హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మేడపైకి వచ్చాను. చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. అలా చినుకులు పడుతూనే ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంకా మా ఫ్లవర్స్ వచ్చి చాలా బాగా పూసాయి. ఇంకా ఇప్పుడు వచ్చి సీజనల్ ఫ్లవర్స్ చూపిస్తున్నాను. ఇది వర్షాకాలంలో పూస్తాయండి. అంటే వర్షం పడేటప్పుడు ఈ పూస్తాయి. సీజనల్ ఫ్లవర్స్ కదా, ఓన్లీ వర్షాకాలమే పూస్తాయి. వర్షాకాలం ఎప్పుడైనా వర్షం పడినా పూస్తాయండి. ఏంటో మరి ఇట్లా తెలియదు కానీ వర్షం చినుకులు పడితే ఈ పూలు వస్తాయి. ఎల్లో కలర్ చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్ వచ్చి. సీడ్స్ అయితే ఎక్కువ వస్తాయండి. ఏ ప్రతి ఇదిలో మొక్కలు ఆ సీడ్స్ పడి మొక్కలు వచ్చేస్తాయి. చూడండి, మొగ్గ అయితే ఇలా ఉంటుంది. తర్వాత పువ్వు వీడిపోద్ది. సో ఇదైతే వైట్ కలరు, వైట్ ఇది. ఇది రేపు వస్తుంది ఇది. ఇంకా నేను కొత్త మొక్కలు అయితే వేస్తున్నాను కొన్ని కొన్ని. ఇంకా చిన్న మందారాలు అయితే ఇక్కడ వేసుకున్నాను. అంటే జంటలు కట్ చేశాను, ఏదైనా మొలుస్తుంది కదనేసి ఇలా వేసా. మా ఎరుపు మందారం ఇది కూడా జంటలే వేసాను. ఇది చామంతి అంట్లు రాలేదు, కాకపోతే ఇది జంటలు తీసుకొని వేసుకోవాలి, మంచి కలరు. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, చాలా బాగుంది. మా ఇది శంఖం పూలు కూడా స్టార్ట్ అయ్యింది. అప్పుడైతే నేను మొత్తం కట్ చేస్తాను కదా, ఇప్పుడైతే చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి, పెద్ద పూలు వచ్చాయి. అప్పుడైతే మొత్తం కట్ చేస్తా. ఇంకా మా నాటు గులాబీ రెండు పూసాయండి, అక్కడ ఉన్నాయి. ఈ మందారం కూడా ఇప్పుడిప్పుడే బాగా పూస్తుంది. చూడండి ఎంత పువ్వు వచ్చిందో, చాలా పెద్దది వచ్చింది. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో, ఈ చినుకుల్లో సూపర్గా కనిపిస్తుంది కదా. వాటర్ అయితే ఫుల్గా నిండి ఉంది, చాలా బాగుంది. అలాగా ఇదండి మా మందారం. ఇవి మేము ఇవి చిన్న రోజెస్ పోస్తాయి కదా, మా సైడ్ అయితే గడ్డి గులాబీ అలాగంటారు. చూడండి ఎంత బాగుందో, పింక్ వైటు చినుకులు. ఈ మందారాలు చూడండి ఎన్ని పూసాయో, చాలా ఎక్కువ పూసాయి, చాలా పూలు ఉన్నాయి, ఫుల్గా వచ్చాయి, బాగున్నాయి కదా. మరి ఇది కూడా ఈ ప్లాంట్ కొంచెం పెద్దదయింది, పువ్వులు కూడా వస్తున్నాయండి.
ఇంకా తులసి నేను వేయలేదు, సైడ్ నుంచి వచ్చింది, ఈ గోడ సైడ్ నుంచి. నాకు పూజకైతే బాగున్నాయి. ఇది వచ్చి పింక్ కలర్, ఇంకా పూయలేదు. అక్కడ చిన్న వంగ మొక్క ఉంది. ఇంకా అక్కడక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి, తీసి వేరే దగ్గర వేసుకోవాలి. ఈ చామంతి మొక్కలు ఉన్నాయి ఇక్కడ కొన్ని. ఇప్పుడేనండి వర్షాకాలం కదా, మనం మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు కొన్ని వేసాను, కొన్ని కొన్ని వేసానండి. అప్పుడే వాడిపోయి కొన్ని అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, తీసి వెయ్యాలి. సాయంత్రం చినుకులు పడుతున్నాయి కదా, ఇంకా ఆపీస వేయలేదు. ఇదండి ఈ లిల్లీ అయితే చాలా దగ్గరలో ఉంటాయి. మా జాంకాయలు ఇంకా పెరగలేదు, చిన్న చిన్నవి ఉన్నాయి, కాకపోతే ఎక్కువ ఉన్నాయి, చాలా వచ్చాయి. మా నిమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న నిమ్మ చెట్టు కానీ నిమ్మకాయలు అయితే బాగున్నాయి, ఫుల్గా ఉన్నాయి. చూసారు లోపల. ఇవి పులుపు ఎక్కువ ఉంటాయి. ఇంక ఇక్కడ కూడా చామంతి వేసుకున్నాను. ఇక్కడ ఒక నిమ్మకాయ వచ్చింది, ఇంకా అటువైపు ఒకటి పెద్ద కాయ ఉంది. ఈ చెట్టుకైతే రెండే రెండు కాయలు వచ్చాయి. ఇదండి మా గార్డెన్. కొన్ని మొక్కలు అయితే ఇప్పుడు నాటుకోవాలండి, ఇదే మనకి సీజన్. చాలా అంటే ఇప్పుడు చామంతి మొక్కలు, కనకాంబరాలు ఏ వేసినా బాగుంటుంది. ఇంక ఇవైతే చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి వేస్తాను. ఇంకా చాలా బాగా పూస్తుంది అది. ఇంకా ఏవేవో చిన్న చిన్న మొక్కలు వస్తుంటే మనం ఉంచుకోవాలండి జాగ్రత్తగా. దీని మొక్క ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఒక మందారం. ఇదండి మా మొక్కలు. ఇంకా చాలా మొక్కలు ఇప్పుడు వెయ్యాలి.
చాలా బాగున్నాయి కదా. ఇది గోరింటాకు, చాలా ఎక్కువ ఉంది గోరింటాకు. బొగడ పువ్వులు అంటాం కదా, అవండి. ఇంకా దీనిలో దాలియా కూడా వచ్చింది, వేసుకోవాలండి. చిన్న వచ్చాయి దాలియా. దవనం కూడా వేరే దగ్గర వేసాను, అది కూడా వచ్చింది. ఈ పువ్వులు అయితే వాడిపోయి చినుకులకి చాలా బాగుంటాయి. రెడ్గా అంటే పింక్, డార్క్ పింక్ అండి. ఫోన్లో ఇలా కనిపిస్తుంది కానీ డార్క్ పింక్ బాగుంటాయి ఆ ఫ్లవర్స్ వచ్చి. ఇవి లిల్లీ. ఇవన్నీ నేను జాగ్రత్తగా ఇప్పుడు వేసుకోవాలండి. చాలా దగ్గరలు వేసుకుంటే మనకి నెక్స్ట్ పూత వచ్చేటప్పుడు ఎక్కువ పువ్వులు వస్తాయి. ఇవన్నీ చిన్న చిన్న చామంతులు ఉన్నాయి కదా, ఇప్పుడే వేసుకోవాలి వేరు చేసి. ఇదండి అలా ఉన్నాయి. నేను అన్నీ వేరు వేరుగా వేస్తాను, కానీ బాగున్నాయి. ఈ మందారం ఎక్కువ పోస్తున్నాయి. ఈ గ్రో బ్యాగ్లో కూడా కొన్ని వేసాను, ఇంకా కొన్ని వేయాలి. ఇదండి మా గార్డెన్, చూసారు కదా మొత్తం గార్డెన్. ఇంకా నేనైతే కొన్ని మొక్కలు అయితే వేసుకుంటాను, ఇంకా చాలా వెయ్యాలి. వేసాక పువ్వులు పూసాక చాలా బాగుంటుంది, చాలా అందంగా అనిపిస్తుంది అప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని పువ్వులే ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని కొన్ని ఉంటాయి పువ్వులు. ఇంకా మొత్తం వేసాక సూపర్గా ఉంటుందండి. వర్షం చాలా పడుతుంది చిన్నవి. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ మరొక రోజు మళ్ళీ కలుద్దాం, మరొక వీడియోతో, మరొక రోజు కాదు, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.